అశోక్ అన్న అయితే హబ్సిగూడ బ్రాంచ్కి వెళ్ళిపోయిందంట. బిస్కెట్ అయిపోయింది మొత్తం. ఈ వీడియో కూడా తెలియకూడదు అన్నకి, జతపోతుంది మళ్ళా, జతపోతుంది మళ్ళా. సో సికింద్రాబాద్లో మిస్ అయినా కూడా ఇక్కడనైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది.
ఇక్కడ టెలికాలర్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి. Pillar number nine seventy three. Location వచ్చేసి Srimedha college opposite Tirumala hostel, second floor, two not two room.
Hello మామ మామ ఈరోజు ఏంటంటే కొత్త కాన్సెప్ట్, ఏదైనా ఒక కొత్త కాన్సెప్ట్ చేద్దామని మా రిలేటివ్స్లో, మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో హైదరాబాద్లో కానీ ఇంకా ఎక్కడైనా కానీ, సో ఒక్కొక్కరు ఎక్కడెక్కడ ఎలాంటి జాబ్ చేస్తున్నారో, వాళ్ళ ఆఫీసులు ఎలా ఉంటాయి, సో వాళ్ళు చేసే జాబ్స్ ఏంటి, సో వాళ్ళ శాలరీస్ ఎంత అనేది తెలుసుకుందాం అనిపించింది. సో అందుకోసం అయితే ఈ కాన్సెప్ట్ అయితే తీసుకున్నా. సో ఫస్ట్ అయితే నేను మన రైల్వే స్టేషన్ పక్కన ఉన్న ఆఫీసు మా అన్నది, సో అశోక్ అన్న అని ఉంటాడు. సో మా అశోక్ అన్న దగ్గరికి అయితే ఫస్ట్ అయితే వచ్చిన నేను. అశోక్ అన్న ఆఫీస్ అక్కడ పైన ఉన్నది. సో అక్కడ పైన ఉంది, కనిపిస్తుందా? సో మా అశోక్ అన్నకు నేను వస్తున్న విషయం అయితే చెప్పలేదు. సో సడన్ గా సర్ప్రైజ్ ఇద్దామని అయితే నేను అనుకుంటున్నా. సో సడన్ గా అక్కడ అన్న లేకపోతే బిస్కెట్ కథ అవుతుంది అనమాట. సో పైకి అయితే వెళ్దాం, ఆఫీస్ ఏంటి, సో అన్న వర్క్ ఎలాంటిది, సో ఇవన్నీ డీటెయిల్స్ అయితే కనుక్కుందాం. So let's go friends. Office entrance ఇక్కడ ఇలా ఉంది.
పైన కాదు, థర్డ్ ఫ్లోర్ అనుకుంటా. పైకి అయితే వెళ్దాం. అశోక్ అన్న ఉన్నాడా లేదా తెలీదు.
అశోక్ అన్న స్లిప్పర్స్ అయితే లేవు ఇక్కడ.
A few moments later.
Ashok అన్న అయితే హబ్సిగూడ బ్రాంచ్కి వెళ్ళిపోయిందంట. బిస్కెట్ అయిపోయింది మొత్తం. అంటే ఇంతకుముందుకు రీసెంట్గా ఇక్కడే ఆఫీస్ ఉండే, సో వాళ్ళది ఇంకో బ్రాంచ్ అక్కడ హబ్సిగూడలో. సో హబ్సిగూడకి అయితే వెళ్ళిపోయిందంట. ఇంకేం చేయలేము ఇంకా. హబ్సిగూడ బ్రాంచ్కి మళ్ళీ ఒకరోజు వెళ్దాం. ఈ వీడియో కూడా తెలియకూడదు అన్నకి, జతపోతుంది మళ్ళా, జతపోతుంది మళ్ళా. ఓకేనా, ఏం చేయలేము ఇంకా.
The next day.
So ఇంకా నేను నెక్స్ట్ డేనే సో అమీర్పేట నుంచి వెళ్ళి హబ్సిగూడకి అయితే స్టార్ట్ అయితే అయిపోయినా. సో అశోక్ అన్న పెట్టిన లొకేషన్కి అయితే రీచ్ అయిపోయినా. సో ఇంకా నేను సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటే వీళ్ళే నన్ను సర్ప్రైజ్ చేశారనమాట. ఎందుకంటే సో నేను లొకేషన్ వెతుక్కుంటుంటే సో వాళ్ళే ఇక్కడ కనిపిస్తున్న కారు మనదే అనమాట. సో సడన్గా వచ్చి హారన్ కొట్టారు. సో ఇంకా వాళ్ళు ఎటో బయటకు వెళ్తున్నారు. సో నేను వచ్చినా అని చెప్పేసి అయితే ఇంకా లోపలికి అయితే వచ్చేసినాం మళ్ళీ రివర్స్లో. సో అశోక్ అన్న వెనక మహేష్ అన్న అని చెప్పి ఈ ఆఫీస్కి ఎండి అనమాట. సో వీళ్ళిద్దరు అయితే ఫ్రెండ్స్. సో ఇంకా మనం అయితే నిన్న బిస్కెట్ అయింది కదా, సో ఇవాళ కావద్దని చెప్పేసి అయితే కరెక్ట్గా టైం ఆఫీస్ టైంకే వచ్చేసినాం. సో ఇంకా లోపలికి అయితే వచ్చేసినాం కదా. సో ఇదే అశోక్ అన్న ఆఫీస్ అనమాట. సో carsfintech అనమాట, flat number two nought two second floor అనమాట. సో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఒకసారి ఆఫీస్ ఎలా ఉందో. వావ్, ఇది ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట, మామూలుగా లేదు. సో హైదరాబాద్లో సగం ఆఫీసులు అన్నీ కూడా ఇలానే ఉంటాయి. సో అక్కడ లేడీస్ లోపల ఉంటారనమాట. సో వాళ్ళని మనం తీయకూడదు. సో ఇంకా లోపలికి వచ్చేస్తే ఓ ఫుడ్ కూడా వీళ్ళు ఇక్కడే వండుకుంటారు అనుకుంటా. సో ఇక్కడైతే పెద్ద సోఫా అయితే ఉంది. వావ్, టేబుల్ అదిరిపోయింది.
వావ్, నైస్ కదా. సో ఇక్కడనైతే ఇంకా లార్డ్ బుద్ధా క్లాక్ అయితే ఉంది, ఇది కూడా అదిరిపోయింది. సో ఇక్కడ ఫ్లాగ్స్, ఇక్కడైతే సిస్టమ్, ప్రింటర్ ఇవన్నీ కామన్గానే ఉంటాయి. సో ఇంకా అన్న అయితే సో ఈ కంపెనీకి సంబంధించి సో ఒక యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టి కంటెంట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాడు. సో ప్రిపరేషన్ అయితే జరుగుతుంది అక్కడ. సో ఆ ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. సో మనం తమ్నేల్ కూడా రెడీ చేసి పెట్టాం ఆల్రెడీ. సో రాగానే వర్క్ గురించి చెప్పేసి తమ్నేల్ కూడా ప్రిపేర్ చేసాం ఈ సిస్టంలోనే. సో ఇంకా అన్న అయితే సో వీడియో కోసం అయితే రెడీ అయిపోయి క్లాస్ అయితే చెప్తున్నాడు ఇక్కడ. సో ఇంకా అంటే వాళ్ళది యూజ్డ్ కార్స్ పైన లోన్స్ అనమాట. సో ఇంకా నెక్స్ట్ అశోక్ అన్న చెప్తాడు మనకి. సో అక్కడ అన్న క్లాస్ చెప్తుంటే మేమైతే వీడియోస్ అయితే మనమైతే సెల్ఫీ వీడియో అయితే తీసుకుంటున్నాం ఇంకా. సో అన్న అయితే సీరియస్గా క్లాస్ చెప్తున్నాడు.
వావ్, సో ఫుడ్ కూడా మొత్తం ఇక్కడే అనమాట. సో అశోక్ అన్న ఆఫీస్ అయితే ఇదన్నమాట. సో అన్న సిస్టమ్ ఇక్కడ ఉంటుంది. నేనేం చేద్దాం అనుకున్నా అంటే ఫస్ట్ మన రిలేటివ్స్లో మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఉన్నారు, ఏ ఏ జాబ్స్ చేస్తున్నారో కనుక్కుందామని మొన్న పోయినా. నీ పాత ఆఫీసుకు పోతే అక్కడ బిస్కెట్ అయిందనమాట. సో ఈరోజు రావడం జరిగిందనమాట. సో ఇంకా నేనే లొకేషన్ పెట్టినాం కదా, వచ్చిన తర్వాత మీరు కనపడరు.
ఓకే,
సో చెప్పి ఇంకా లొకేషను
హబ్సిగూడ
Habsiguda. So just
used కార్ల మీద loans, carsfintech office.
so used cars మీద లోన్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి
ఇక్కడ టెలికాలర్ వేకెన్సీస్ కూడా ఉన్నాయి. Pillar number nine seventy three. Location వచ్చేసి Srimedha college opposite, Tirumala hostel, second floor, two not two room.
Okay. So ఎవరైనా ఏమంటారు టెలికాలింగ్ అది, సో టెలికాలింగ్ కావచ్చు, ఇంక ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా కన్సిడర్ చేయొచ్చు మనల్ని.
మన టాపిక్లో ఫస్ట్ అయితే ఫస్ట్ నెంబర్ అశోక్ అన్నది అయింది. సో ఆ సికింద్రాబాద్లో మిస్ అయినా కూడా ఇక్కడనైతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. సో ఇంకా మనకి ఇక్కడికి వచ్చినందుకు మనకు ఒక వర్క్ కూడా దొరికింది. నెక్స్ట్ మన రిలేటివ్స్లో మన ఫ్రెండ్స్లో ఎవరి దగ్గరికి పోదాం అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you, bye.
Bye.
Thank you for watching guys.